మనోజ్ అయితే ఇంకా రోహిణి కోసం వెతుకుతూ వెతుకుతూ ఉంటే ఇంకా బాలు బండిలోనే తను కూడా వెళ్తూ ఉంటాడు. ఇంకా నాన్న చెప్పాడని చెప్పని నేను తీసుకుని వెళ్తున్నాను, నీ వల్లేరా నీ భార్య వెళ్ళిపోయిందని చెప్పని ఇంకిద్దరు కారులో కూడా అయితే ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఇంక ఈ లోపల మీనా అయితే ఫోన్ చేసి రోహిణి దొరికిందా అంటే లేదు, తన అసిస్టెంట్ చెప్పింది కేవీ పాలెం పోయిందంట. అంటే అది మన ఊరు పక్కనేను, అది తన పూర్వీకుల ఊరు అంట, అక్కడ ఇదివరకు చింటూ వాళ్ళ ఊరు కూడా అదేను, అందులో డబ్బాలో డబ్బులు తీసుకొని నువ్వు వచ్చేసావంటే సూపర్ మార్కెట్ దగ్గరకు వస్తే నేను నిన్ను పికప్ చేసుకుంటాను, ఈ మనోజ్ కూడా తను అసలు భరించలేకున్నానని చెప్పానంటే సరే మీనా నేను కూడా వస్తానని చెప్పని అంటుంది. ఈ లోపల ప్రభావతికి అయితే మనోజ్ ఫోన్ చేసి అసలు వీడిని ఎందుకు పంపించారమ్మా నాతో, వీడు ఒకటేమైనా కారులో ఎక్కిన కాడి నుంచి నన్ను నా నీ వల్లే వెళ్ళిపోయింది మా రోహిణి అని చెప్పని నన్ను టార్చర్ పెడుతున్నాడంటే, ఒరే వాడు ట్రిప్పులకి కోసం ఊర్లు మొత్తం తిరుగుతుంటాడు, వాడికి అన్నీ తెలుసు, వాడు ఏం మాట్లాడినా రోహిణి దొరికేంత వరకు నువ్వు సైలెంట్గానే ఉండు అని చెప్పని తనకి చెప్తుంది. అప్పుడు ఇంకా బాలు అయితే ఏం చెప్తుంది మీ లక్షావతి అని చెప్పనని అంటాడు. ఏం చెప్పలేదులే నువ్వు పోనీరా అని చెప్పని ఇంక గమ్మగా ఉంటాడు. ఇంక రోహిణి అయితే వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చేసి తను ఈ విధంగా మోసం చేశాడమ్మా అని చెప్పనంటే, ఇప్పుడు ఒక భార్య ఉండంగా ఇంకో భార్యని పెట్టుకొని చేసేది మోసము, కానీ నీ భర్త అలా చేయలేదు కదా, అలా దానికే చేసిన దానికే నువ్వు నీ కాపురం వదిలిపెట్టుకుని వచ్చేస్తావా అని చెప్పనని అంటూ ఇంక తనకి సర్ది చెప్పాలని చూసింది. ఇంకా బాలు మీనా అయితే ఆ ఊరైతే వచ్చేసిన తర్వాత ఇంకా చింటూ కనపడతాడు. చింటూ ఈ ఊరు ఎక్కడ ఏంట్రా ఎక్కడ తిరుగుతున్నావు అంటే ఇది మా ఊరే కదా అంకుల్ అని చెప్పనని అంటాడు. అప్పుడు సరే మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొని పదా అని చెప్పనంటే ఇంకా మనోజ్ అయితే వీడేందో వీళ్ళేందో నాకు అసలు ఏం అర్థం కావటం లేదు, ఈ మన రోహిణి ఇక్కడికి ఎందుకు వచ్చిందో అని చెప్పని అనుకుంటూ ఉంటాడు. ఇంక చింటూ అయితే.